వెల్కమ్ టు అవర్ ఛానల్ త్వరలో శని రాహు కలేకి రాసుల వారికి అద్భుతమైన మార్పులు ఉగాది నుంచి రాబోతున్నాయి శాస్త్రంలో గ్రహాలు రాసులు నక్షత్రాల విశేష స్థానం ఉంది నవగ్రహాలు ఒక రాత్రి నుంచి మరొక నక్షత్రంలోనికి వివిధ రాశుల్లో ప్రవేశిస్తూ ఉంటాయి ఇలా గ్రహాలు సంచరించే క్రమంలో పన్నెండు రాశుల వారిపైన కూడా ప్రభావం చూపుతూ ఉంటాయి అయితే నవగ్రహాలు సూర్యుడు తనయుడు తనీశ్వరుడితో పాటు రాహుకేతువులు వెరీ వెరీ స్పెషల్ ఈ గ్రహాలన్నింటిలోని కర్మఫలదాత అని ఛాయాగ్రహము రాహువుల గురించి ప్రత్యేకంగా చెప్తుంది ఈ గ్రహం అనుగ్రహం ఆగ్రహం ఎన్ని కష్టాలు తెస్తుందో అనుగ్రహం కూడా అన్ని సుఖాలను తీసుకొస్తూ ఉంటుంది శాస్త్ర ప్రకారం గ్రహాలు వివిధ రాశుల్లో ప్రయాణం చేస్తూ ఉంటాయి ముఖ్యంగా ఈ నెల ముప్పై తేదీన ఉగాది రోజున ఈ రెండు గ్రహాలు మేనరాశిలో కలుస్తున్నాయి ఇక్కడికి రెండు గ్రహాలు మేపద్దీన కలిసి రాబోతున్నాయి అయితే మేనరాశిలో రెండు గ్రహాల కలయక వలన కొన్ని రాశుల వారికి అదృష్టం ప్రకాశింపబోతుందని పండితులు తెలియజేస్తున్నారు రెండు గ్రహాల యొక్క కలయిక వలన అద్భుతమైనటువంటి మార్పులు వీరు జీవితంలో చూస్తారు ఉగాది తర్వాత దాదాపు కొన్ని రోజుల పాటు యొక్క అదృష్టం ఉండబోతుంది ఆ రాశుల గురించి మనం తెలుసుకుని ప్రయత్నించుతాం మిదన రాశివారు మీనరాశిలో రవి శని రాహు కలియక వల్ల ఈ రాశి వారికి జీవితంలో అద్భుతం రాబోతుంది ముఖ్యంగా వ్యాపారస్తులు లాభాలు పొందుతాయి నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి ఉద్యోగం లభిస్తుంది సమాజంలో కీర్తి ప్రదేశాలు పెరుగుతాయి విదేశీ ప్రయాణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి గుడ్ న్యూస్ వింటారు కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడపపోతూ ఉన్నారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారి యొక్క కెరీర్ ఇది వీరి జీవితంలో కొత్త అడుగులు వేయడానికి వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండడానికి కూడా అద్భుతంగా ఉంటుందని పండితలు తెలియజేస్తూ ఉన్నారు ఈ నూతన సంవత్సరము వీరి జీవితంలోనే ఎన్నో ఫలితాలు రాబోతున్నాయి ఈ మిథున రాశి వారికి గత సంవత్సరం కంటే కూడా ఈ యొక్క కొత్త సంవత్సరము అద్భుతమైన అనంతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా ఆర్థిక సమస్యలు మానసిక పరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోవటమే జరుగుతుంది సంవత్సరం ప్రారంభంలో శని కుంభరాశిలో తొమ్మిది ఇంట్లో సంచరిస్తున్నాడు ఇదే సమయంలో రాహు మేనరాశిలో పదవి ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు దీనివల్ల ఉద్యోగపరంగా ఆకాంక్షలు మరియు ఆధ్యాత్మిక విషయాలపై ఈ రాశి వారికి దృష్టి చాలా ఎక్కువగానే పెరుగుతుంది ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిదిన శని పదవి ఇంటిలోకి ప్రవేశించడం వలన ఉద్యోగం మరియు బాధ్యతలపై దృష్టి అనేది మళ్ళుతుంది ఇది మీ యొక్క కార్యాలయంలో సవాళ్ళను మరియు అవకాశాలను రెండింటినీ కూడా తీసుకురావచ్చు తర్వాత మే పద్దెనిమిదిన రాహు కుంభరాశిలోనికి తొమ్మిది ఇంటిలోనికి మారటం వలన దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఉన్నత విద్య మరియు తాత్విక అన్వేషణలపై కూడా ప్రభావం అనేది పడుతూ ఉంటుంది గురువు సంవత్సరం ప్రారంభంలోనే వృషభ రాత్రి పని ఉంటాడు దీనివల్ల ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు ఆధ్యాత్మిక వృత్తి మరియు ఖర్చులు దీనివల్ల కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఆకర్షణ మరియు వ్యక్తిగతంగా వృద్ధి చెందుతారు ఏ పని చేసినా మీదైతే పైచేయ అవుతుంది ఎన్నో చెప్పుకోదగిన మార్పులు మీకు రాబోతున్నాయి సంవత్సరం చివరిలో గురువు కర్కాటక రాశి నుంచి వేగంగా సంచరించి మిదన రాశులకు వెళ్ళటం వల్ల జీవితంలో చెప్పుకోదగినటువంటి రోజులు మీకు త్వరలోనే రాబోతున్నాయని ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి ముఖ్యంగా ఈ వారికి ఇది ఒక అద్భుత సమయము కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునే తరణ వచ్చేసింది ఒడ్దికలన్నీ తొలగిపోతాయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది డబ్బు సంపాదించే అవకాశాలు వస్తాయి ఆదాయం పెరుగుతుంది ఇబ్బడి ముబ్బడితో అవకాశాలు వస్తాయి పెద్దల సలహాలకు ఉపయోగపడతాయి భూమి ఇల్లు ఇలాంటివన్నీ కొనుగోలు చేస్తారు వృషభ రాశి వారు ఈ రాశి వారికి చిన్న వ్యక్తులు కూడా శని రాహుల అనుగ్రహం వల్ల మీరు దశ మారబోతోంది మార్చి ఒప్పి నుంచి కూడా అద్భుతంగా ఉంటుంది ఇప్పటి వరకు ఉన్న కష్టాలు తొలగిపోయా పోయే యోగా నుంచి కూడా మొదలుపెట్టిన ప్రతి పని కూడా సక్సెస్ ఉంటుంది పట్టినల్లా బంగారమైనట్లు ఉంటుంది కుటుంబ సభ్యులు స్నేహితులకు సంతోషంగా ఉంటారు ఆదాయం విపరీతంగా పెరగబోతుంది మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను మీరు చేరేటటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది వృషభరాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేటటువంటి రోజుల త్వరలోనే రాబోతు ఉన్నాయి కాబట్టి నిరుత్సాహ పడినవసరం లేదు రాబోయే రోజులు మీ జీవితాన్ని మారిపోతూ ఉన్నాయి వృషభ రాశి వారికి శని కూడా కుంభరాశిలో పది ఉండి కెరీర్పై దృష్టిని మరియు వృత్తిపరమైన బాధ్యతలు అనేవి పెరుగుతాయి ఇదే సమయంలో రాహు మేనరాశిలో పదకొండు నింట్లో ఉండి సామాజిక సంబంధాల నుంచి లాభాలు మరియు వ్యక్తిగత ఆకాంక్షలు నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మార్చి ఇరవై తొమ్మిదిలో శని మేనే పదకొండులో ప్రవేశించడం వలన సామాజిక విషయాలు మీద సంఘాల మీద దృష్టి పెడతారు ఈ విధంగా ఎన్నో విధాలుగా వర్షపరాశారు అనేది ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఉద్యోగ జీవితంలో చాలా ముఖ్యమైనది మీరు మీ పని పట్ల చాలా శ్రద్ధగా బాధ్యతగా ఉంటారు కష్టపడి పనిచేస్తారు మీ కెరీర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్న వాటిని సాధించడానికి ఇది మంచి సమయము ప్రమోషన్స్ కావాలన్నా పెద్ద పదవి రావాలన్నా మీ పనిలో గుర్తింపు రావాలన్నది సరైన సమయము మార్చ్ ఇరవై తొమ్మిది శని పదకొండు వస్తాడు అప్పుడు కూడా మీ ఉద్యోగాల పురోగతి ఉంటుంది ఒక సహకారంతో మీరు ముందుకు వెళ్తారు మీ పద్దెనిమిది రాహు పదింటిలోకి వస్తాడు దీనివల్ల ఆకస్మిక అవకాశాలు వస్తాయి మిమ్మల్ని మీరు ఉన్నత శిఖరాలు నిలబెట్టుకుంటారు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది మంచి సమయము చాలా మంచి అవకాశాలు వస్తాయి ఓపిక శ్రద్ధగా పనిచేయండి తప్పకుండా మీదే పై చేయి అవ్వడానికి ఇది అతి అద్భుత సమయము ఉద్యోగాల పురోగతి కూడా ఉంటుంది ఇప్పటికీ ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక అద్భుత సమయము కర్కాటక రాశివారు రాశివారికి కూడా ఇది ఒక అద్భుత సమయము ఈ యొక్క ఉగాది రాహుల కలగతి రాసుల వరకు అన్నింటి విజయాలే ఉన్నాయి తమ వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు ఉద్యోగులకు ఏ పని మొదలుపెట్టిన రెట్టింపు ఫలితాలు వస్తాయి విదేశాల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి వివాహ ప్రయత్నాలు అన్నీ కూడా పిలుస్తాయి ఆకస్మిక లాభాలు ఎన్నో ఉన్నాయి కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి రోజులు కూడా మీకు ఉన్నాయి సొంత సంబంధాలు బలపడతాయి వ్యాపారులు కొత్త భాగస్వాములు వ్యాపారాన్ని విస్తరించే వారికి ఇది ఒక అద్భుత సమయము కర్కాటక రాశి వారికి మేలు జరిగేటటువంటి రోజులు త్వరలోనే రాబోతున్నాయి ఏవైతే సవాళ్ళు ఉన్నాయో అని దా దాటుకుని ముందుకు వెళ్తారు మీరు ఆర్థికంగా స్థిరపెడతారు స్థిరమైన ఆదాయం పొదుపు మరియు తెలివితేటలు పెట్టుబడులు వస్తాయి డబ్బు సంపా సంపాదించుకోవాలని వారికి ఇది చాలా మంచి సమయము మీకు ఒక కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ సోదరులు సోదరి మరియు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంలో సహాయపడతారు భూమి ఇల్లు వంటి ఆస్తులు కొనాలనే వారికి చాలా అద్భుతంగా ఉంటుంది ఆర్థిక విషయాల్లో కూడా మీరు మెరుగుపడతారు ఊహించినటువంటి ఎన్నో లాభాలు వస్తాయి ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి ఒడిదురుకులన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు ఆరోగ్య విషయంలో కూడా మీకు బానే ఉంటుంది కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది ప్రశాంతంగా ఉంటుంది ముఖ్యంగా సంవత్సరం మొదట్లో గురువు పదకొండు నిమిషాలు ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మంచి అవగాహన సహకారం మరియు భావాత్వ ఉంటుంది సోదరు సోదరు మరియు ఆత్మీయులు బంధువులు యొక్క మార్గదర్శన చేస్తారు సమాజంలో మీకు గౌరవం ప్రశంసలు పెరుగుతాయి కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు బలపడతాయి సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడము జరుగుతుంది ఏదేమైనప్పటికీ కదా ఇది అద్భుత సమయము తులరాశి వారికి కూడా మహర్దశ పట్టబోతూ ఉంది ఏ పని పనులు పెట్టిన విజయవంతంగా పూజ చేస్తారు వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది వారి యొక్క భవిష్యత్తు ఎక్కబోతూ ఉన్నారు తులారాశి వారికి వ్యాపారస్తులు పెట్టుబడి పెట్టు పెట్టుబడి భవిష్యత్తులో లాభాలు ఇస్తాయి ఉపశమనం కూడా లభిస్తుంది కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము ఏదనుకుంటే అది సాధించేటువంటి కాలం మీకు రాబోతుంది తులారాశివారి మొత్తానికి ఒక తర్వాత నుంచి మీ సక్సెస్ని మీరు తప్పకుండా చూస్తారు తులరాశి వారికి ఇది ఒక ఉద్యోగ పరిస్థితులు మెరుగుపడతాయి ఉద్యోగుల పురోగతి ఉంటుంది వ్యక్తిగత వృద్ధికి చాలా అనుకూల సమయము తులారాశి వారికి కుసి గుర్తింపు వస్తాయి ఉద్యోగుల్లో ప్రమోషన్స్ వస్తాయి జీతాలు పెరిగే అవకాశం ఉంది వృత్తిపరమైనటువంటి జీవితంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి మీరు చేసే ప్రతి రంగంలో మీదే పైచేయి అవుతుంది ఉద్యోగంలో మీరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు మీ ఆలోచనలు సరైనవిగా ఉంటాయి అందరూ మిమ్మల్ని అద్భుతంగా ఆకర్షించేటటువంటి రోజులు ఉన్నాయి ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారి కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా గోల్డెన్ డేస్ ఉగాది నుంచి రాబోతున్నాయి మీ రాసి ఉంటే తప్పకుండా మీరు అదృష్టవంతులని చెప్పాలి వీడియోని వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి